Mangalagiri పరిసర ప్రాంతాల్లో మెగా పేరెంట్స్ మీట్ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. Mangalagiri కొత్తపేట మున్సిపల్ హై స్కూల్లో మెగా పేరెంట్స్ మీట్ జరిగింది. ముఖ్య అతిథులుగా టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ శకుంతల, మాజీ కౌన్సిలర్లు రంగిశెట్టి నరేంద్ర, జవహర్లాల్, హెచ్ఎం శ్రీనివాసరావు, వీసం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అది కూడా తీపైద్ది. అలానే ఈ ప్రపంచంలో సాధనముతోటి సాధనమున పనులు సమకూరు ధరలోన, అంటే ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తూ ఉంటే, ఎప్పుడు మనం విసుగు చెందకుండా, ప్రయత్నం వదిలిపెట్టకుండా, కష్టంగా ఉంది, ఈ ప్రాబ్లం రావట్లేదు, ఇది వదిలిపెట్టేద్దామా, ఇంకోటి స్కిప్ అవుదామా అనే ఆలోచన కన్నా దాని మీద మనము శ్రద్ధ పెట్టి చదువుతుంటే ఎప్పటికైనా ఫలితాలు వస్తాయి. మీరు ఎప్పుడు ఆ మాటనే గుర్తుపెట్టుకోండి, సాధనమున పనులు సమకూరు ధరలోన అనే పదం. అదే రకంగా ఈ సందర్భంలోనే మీకు ఒక చిన్న కథ కూడా చెప్పి ఈ మీ స్టూడెంట్స్ కి చిన్న కథ కూడా చెప్పాలనుకుంటున్నాను. మీరందరికీ మహాకవి కాళిదాసు బాగా తెలుసు కదా. మహాకవి కాళిదాసు సంస్కృతంలో ఆదిగా చెప్పొచ్చు. అంటే అంతగా కావ్యాలు రాసి మహోన్నతమైన కావ్యాలు ఇవన్నీ రాసిన ఆయన మహాపండితుడు. అలాంటి పండితుడు కూడా మొట్టమొదట గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి ఆ చదువు, ఆ వ్యాకరణము, ఆ యొక్క ఛందస్సు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కష్టమైపోయి ఇది నాకు రాదు, ఇది కాదు నా వల్ల అనుకొని తిరుగు ప్రయాణం పెడతాడు. తిరుగు ప్రయాణంలో బాగా ఎండగా ఉండి దాహం అవుతూ ఉన్నప్పుడు.
గౌరవ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, అలాగే mangalagiri శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి ఆదేశాలతో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున mangalagiri ఎల్బీ నగర్లో ఈ స్కూల్లో మనందరం ఈ మీటింగ్ని ఏర్పాటు చేసుకోవటం. ఈ కార్యక్రమంలో వారికి తెలుసు, గత డిసెంబర్ మాసంలో మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలన్నింటిలో కూడా మొట్టమొదటిసారి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, సక్సెస్ అవటం మన అందరం చూసాం.
ఆ విజయం తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం డిసెంబర్లో, అలాగే స్కూల్స్ తెరిచేటప్పుడు జూన్, జూలై మాసాల్లో రెండుసార్లు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వటం, దానికి అనుగుణంగా ఈ రోజున మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మనందరం గుర్తుంచుకోవాల్సింది, ఒక విజన్ ఉన్న నాయకుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు ఒక చదువుకున్న వ్యక్తి, విలువలు తెలిసిన వ్యక్తి, మనందరికీ మార్గదర్శకుడిగా ఉన్నాడు.
చినకాకాని ముప్పవరపు సరోజనమ్మ రామయ్య హైస్కూల్లో పేరెంట్స్ మీట్, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Pallabothula Srinivasarao, Gade Pichireddy, parents committee chairman Bulla Nageswararao, HM Ramarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వెంకటేశ్వరరావు గారు మాజీ సర్పంచ్ చినకాకాని. ఇదంతా పూరంబోకు. కొంతమంది వ్యవసాయదారులు ఉన్నారు వ్యవసాయం చేసుకుంటూ. మరి ఇక్కడ సిల్క్ రీలింగ్ సెంటర్ అని చెప్పి ఒక మాజీ సైనికుడు పెట్టి కొన్నాళ్ళు ఇక్కడ ఇది చేశాడు. ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గద్దె రత్తయ్య గారిని పట్టుకుని ఇక్కడ స్కూల్ శాంక్షన్ చేయించడం జరిగింది. సరే, నేను ఇందులో ఆయనకు తోడుగా పాత్ర వహించడానికి కారణం ఏంటంటే, కాదలో 5 వరకే ఉండేది. అప్పుడు కాద నుంచి దాదాపు మేము 150 మంది చినకాకానిలో అప్పర్ ప్రైమరీ స్కూల్ అంటే 8th standard ESLC మాదే లాస్ట్ బ్యాచ్. 2 అంతస్తుల బిల్డింగ్ ఉండేది. చినకాకాని 150 మంది కాద నుంచి, అలాగే mangalagiri నుంచి కూడా హాస్టల్స్లో ఉండేటటువంటి విద్యార్థులు కూడా మరి మాతో పాటు అక్కడ చదువుకోవడం జరిగింది. ఆ విశ్వాసంతో మరి ఇక్కడ ఈ స్కూల్ ఏర్పాటు చేస్తే మన
పోతే ఈ పేరెంట్స్ ఈవెంట్లో పాల్గొనటం, ఈ మన చిన్నకాకాని కాజా మధ్యలో ఉన్న ఈ స్కూల్లో పాల్గొనటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. పోతే ఈరోజు నుంచి ఇక్కడ మనకి నా ఎమ్మెల్యేగా నారా లోకేష్ గారు ఉన్నారు, విద్యాశాఖ మంత్రి. ఆయన ఈ మధ్య ఒక కండిషన్ పెట్టారు, మీరు నన్ను ఎవరైనా కలవాలి అంటే బొకేలు, దండలు, శాలువాలు తీసుకురావద్దు, మీరు ఎవరు వచ్చినా నాకు బుక్స్ తీసుకురావాలి. బుక్స్ తీసుకొస్తే ఆ బుక్స్ పాడవకుండా మళ్ళీ ఇట్లా విద్యార్థులందరికీ ఉపయోగపడాలి. పూలు, శాలువాలు అవన్నీ వాడిపోతాయి, ఇవన్నీ ఇదవుతాయి, ఇవి అయితే పిల్లలకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో మా మినిస్టర్ గారు ఈ ఆలోచన చేయటం వల్ల ఇక్కడ మనకి ఈరోజు లోకేష్ గారి ద్వారా 1200 బుక్స్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరికీ ఈ బుక్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అందుకని ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తల్లిదండ్రులకు ముఖ్యంగా మీరు ఈ స్కూల్ని ఎంచుకొని కార్పొరేట్ స్కూల్కి ధీటుగా తయారు చేసే విధంగా మన టీచర్స్ బృందం అయితే కనపడుతుంది. అందుకని మీరందరూ పిల్లల్ని జాగ్రత్తగా రోజు టయానికి పంపించి వాళ్ళ ఎలా చదువుతున్నారని తెలుసుకుంటా ఇట్లా పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అవుతా. వీళ్ళల్లోనే డాక్టర్లు ఉండారు, వీళ్ళల్లోనే ఇంజనీర్లు ఉండారు, కలెక్టర్లు ఉంటారు. అందుకని మీ పిల్లలు.
పెదవడ్లపూడి నాగార్జున హైస్కూల్లో గురువారం తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ సర్పంచ్లు అన్నే చంద్రశేఖర్, చిట్టిబొమ్మ వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో high school director J Raghavaiah, principal Madhavi తదితరులు పాల్గొన్నారు. mangalagiri వీవర్స్ కాలనీ మున్సిపల్ హైస్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా MLC Panchumarthi Anuradha, TTD trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ నేత పోతినేని శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, షేక్ రియాజ్, అడిషనల్ కమిషనర్ శకుంతల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పేరెంట్స్ టీచర్ మీట్ అనే ఆలోచన విధానం పుట్టింది నారా లోకేష్ గారికి. వారు ఖచ్చితంగా పేరెంట్స్ టీచర్స్ ఇంటరాక్షన్ అయితేనే ప్రతి విద్యార్థి కూడా అతని మెంటల్ స్టేటస్, అదేవిధంగా స్టడీ పరంగా ఎలా ఉంది అనేది తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఈ mega parents teachers meet Nara Lokesh గారు ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. అదేవిధంగా మరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఏదైతే వాగ్దానం చేశారో తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఖచ్చితంగా మరి డబ్బులు వేస్తామని చెప్పారో దాన్ని నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం మాది అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా. దాదాపు 67,24,000 మందికి ఈ తల్లికి వందనం మరి ద్వారా డబ్బులు పడతా ఉన్నాయి. ప్రతి తల్లికి కూడా ఈ డబ్బులు వెళ్తా ఉన్నాయి. పిల్లల్ని పనికి పంపించకుండా బడికి పంపించమని గత ప్రభుత్వంలో తల్లికి వందనం పేరుతో బటన్ నొక్కారే తప్ప ఎవ్వరికి కూడా అందిన పక్షాలు లేవు. మొదటి 2 సంవత్సరాలు ఏమో ఒక బిడ్డకి ఇచ్చారు, ఆ తర్వాత అది కూడా లేదు. ఇప్పుడు దాదాపు 800 కోట్ల పైన మరి భారం పడ్డప్పటికీ కూడా మరి నేటి బాలలే రేపటి పౌరులు అని నమ్మే వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు నో
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే mangalagiri శాసనసభ్యులు ఈ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పేరెంట్ టీచర్ మీట్ భాగంగా mangalagiriలో కూడా వీవర్స్ కాలనీ హై స్కూల్లో ఘనంగా ఇక్కడ విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజాప్రతినిధులు, టీచర్సు, పూర్వ విద్యార్థులు అందరూ సమక్షంలో ఘనంగా ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మనందరికీ తెలుసు, ఒక ఉన్నత విద్యావంతుడు నారా లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని భారతదేశానికి ఒక దిక్సూచిగా ఆయన తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన సఫలీకృతులు అవుతున్నారు కూడా. ఎందుకంటే ఇప్పటికే విద్యాశాఖ మంత్రిగా అనేక సంస్కరణలు ఆయన ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం మనందరం చూసాం. అలాగే విద్యార్థుల కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టడం కూడా మనం చూసాం. ముఖ్యంగా గర్వంగా చెప్పుకోదగ్గది ఈ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రతి కుటుంబంలో కూడా తల్లికి వందనం పేరుతోటి ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 13,000 చొప్పున దాదాపుగా 67,27,000 మంది పిల్లలకి తల్లికి వందనం అమలు చేయడం జరిగింది. అంటే 10,000 కోట్ల రూపాయలు ఈ స్కీమ్కి ప్రభుత్వం వెచ్చించింది. అలాగే స్కూల్స్
విశ్వనాథ కృష్ణ శాస్త్రి త్రిపురనేని శ్రీ శ్రీ నండూరి కావ్యకళా శోభిత.
చినకాకాని ముప్పవరపు సరోజనమ్మ రామయ్య జెడ్పీ హై స్కూల్లో జరిగిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో స్థానిక షైన్ ఆనంద శరణాలయం నిర్వాహకురాలు సంధ్యారాణిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రామారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ చేయొచ్చు, తప్పేం లేదు. పడతారు.